Welcome to S8 news. Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం పశువుల్లంక గ్రామంలో జలజీవన్ మిషన్ ద్వారా 26.40 లక్షల రూపాయలతో చేపట్టబోవు పైప్లైన్ విస్తరణ పనులకు ముమ్మడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు శంకుస్థాపన చేశారు. అనంతరం పశువుల్లంక గ్రామస్తులు ధూళిపూడి చక్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ సన్మాన సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సుబ్బరాజు మాట్లాడుతూ నిరంతరం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, ఇంత భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కిరీటం, కిరీటం. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరే శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహా. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మా, ఓం తత్సత్యం. ఓం తత్పురో నమః.
మొట్టమొదటిగా మరి పశువుల్లంక గ్రామంలో మరి శంకుస్థాపన చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న నాయకులందరూ మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కాంగ్రెస్, మరి వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా చాలా మంది మనం సహకరించారు. వారందరికీ కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి చక్రం గారి గురించి అందరూ చెప్పారు. చక్రం గారు పార్టీలతో సంబంధం లేకుండా ఏ ఏ వ్యక్తి దగ్గరికైనా వెళ్ళి ఏదో గ్రాంట్ తెచ్చి గ్రామం అభివృద్ధి చేయాలని చెప్పి నిత్యం తపన పడే గొప్ప వ్యక్తి చక్రం గారు. ఎందుకంటే దాని నిదర్శనం మీ అందరికీ తెలుసు. పశువులంక బ్రిడ్జి మన టైంలో 2014-19 వరకు మ్యాక్సిమం పూర్తి చేసాం. తర్వాత అప్రోచ్ రోడ్డు ఏ విధంగా వేసారో మీ అందరికీ తెలుసా. మరి 5.5 మీటర్ల రోడ్డు వెడల్పు చేయాలంటే చాలా ఎక్వేషన్ ఉందా, అయినా కానీ ఈ గ్రామం బాగుండాలని చెప్పి ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం. ఇది అభివృద్ధి చేయం. చక్రం గారు కూడా ఏదో విధంగా ఏదో గ్రాంట్ తేవాలి, ఈ గ్రామం అభివృద్ధి అవ్వాలని చెప్పి మరి చక్రం గారు పెద్దలందరూ కూడా చెప్పారు. మా వివేకానంద గారు అయితే ముందు చక్రం గారికి తాడి తాత వారికి ఇచ్చారు ఏ గ్రాంట్. అదేవిధంగా ఇప్పుడు గ్రామాభివృద్ధి కృషి చేసే వ్యక్తి. ప్రధానంగా ఈ ఎన్నికల్లో కూడా మాకు సహకరించి ఈ గ్రామమే కాకుండా మరి నియోజకవర్గంలో అనేక గ్రామాలు ఏ ఒక్క ఓటు కూడా మనం వదులుకోకుండా ఏ ఛాన్స్ కూడా ఎదర వ్యక్తి ఇవ్వకూడదని చెప్పి రాత్రి 12 1 గంటల దాకా కూడా ఫోన్లు చేసి అక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఓట్లు ఉన్నాయి, ఎక్కడ ఓట్లు ఉన్నాయని చెప్పి మరి నెగటివ్ ధ్యేయంగా పనిచేసే వ్యక్తి మన చక్రం గారు. మరి అటువంటి వ్యక్తులందరూ ఈ రోజు నాకు తెలుగుదేశం పార్టీతో పాటు ఈరోజు జనసేన పార్టీ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ మరి గతంలో మన స్థానిక శాసనసభ్యులు పొన్నాడ సతీష్ గారితో ప్రయాణం చేసిన చాలా వ్యక్తులందరూ కూడా అతను 5 సంవత్సరాలు అతని వ్యక్తిత్వాన్ని చూశారు, అతని అభివృద్ధిని చూసి, అతని అన్యాయ అతని అవినీతిని కూడా చూసి ఈరోజు మనకు కూడా ఎంతో సహకారం చేసి మరి ఎప్పుడూ రానటువంటి మంచి మెజార్టీని అందరి సహకారంతో ఇచ్చి నన్ను రెండోసారి అసెంబ్లీకి పంపారు. తప్పనిసరి.